హలో అందరికీ hi, welcome to Krupa Rani vlog channel. ఈరోజైతే నేను రొయ్యల కూరని ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను అనమాట. ఈ రొయ్యల కూరను మా అమ్మ చేసింది. మా అమ్మ చేతి వంట చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దానికి ముందుగా మా అమ్మ రొయ్యలను తీసుకొని వాటిని నీట్గా కడిగేసి బాండి పెట్టి బాండీలో నూనె వేసి చెక్క, లవంగాలు, ఏలకులు, షాజీరా, కొద్దిగా నూనె వేసి ఆ రొయ్యలను అయితే వేసింది. తర్వాత కొద్దిగా పసుపు అయితే వేసింది. ఇవన్నీ కొంచెం బాగా మెత్తగా ఉడికే వరకు ఉడికించుకొని పక్కన వేరే ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడైతే అదే బాండీలో మరి కొంచెం నూనె వేసుకొని ఆ నూనె వేడైన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కలను అయితే వేసింది. అవి వేసి వేయిస్తుందన్నమాట. ఇప్పుడైతే దాన్ని వేయించుకుంటూ కూరకు సరిపడా ఉప్పునైతే వేస్తుంది. ఉప్పు మొత్తం ఇక్కడే వేసేస్తుంది, మళ్ళీ వేయదు, ఇంకా ఇప్పుడే వేసేసింది. ఇలా ఉప్పు వేస్తే ఉల్లిగడ్డలు అనేవి త్వరగా ఫ్రై అవుతాయి కదా. ఇలా కలుపుకున్న తర్వాత ఉల్లిగడ్డలు కొద్దిగా ఎర్రగైన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటుంది. ఈ కూర చాలా చాలా బాగుంటుంది. నాకైతే ఇది ఫేవరెట్ అయిపోయింది అసలు, అంత టేస్టీగా చేసింది మా అమ్మ రొయ్యల కూరను. చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ఈ స్టైల్లో ఒకసారి వండి కామెంట్ చేసి చూ చెప్పండి. ఇంకా తర్వాత అమ్మ అయితే కూరలో కారం వేసింది. ఆ కారం మగ్గిన తర్వాత కొన్ని టమోటాలు అయితే వేసింది. టమోటాలు ఎక్కువ వేయలేదు, ఎందుకంటే కూర అనేది అంత టేస్టీగా ఉండదన్నమాట. కొద్దిగా మాత్రమే టమోటాలు వేసింది. వేసిన తర్వాత అది మగ్గిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న రొయ్యలను అంతా దాంట్లో వేసేసి బాగా కలిపింది. కొద్దిగా ఉడికిన తర్వాత చింతపండునైతే కడిగేసి వేస్తుంది. ఇక్కడ చింతపండు పులుసు వేయడం లేదు, చింతపండును ఊరికే అలా కడిగి వేసేసింది. ఇలా మరి కొద్దిసేపు మగ్గించుకున్న తర్వాత కూరకు సరిపడాన్ని నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు మరి ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా మామూలుగా కొన్ని మాత్రమే వేసుకోవాలి. ఇంకా మూత వేస్తూ కలుపుతూ కొద్దిసేపు వరకు ఆ కూరను ఉడికించుకొని తర్వాత కొబ్బరి పొడి వేసుకోవాలి. ఇంకా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కడిగి ఈ కూరలో అయితే వేసుకోవాలి. మరి కొద్దిసేపు అది కూర అంతా ఉడికిన తర్వాత పుదీనాను కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ధనియాల పొడిని కూడా వేసుకోవాలి. ఇలా కూరను అన్నీ వేసుకున్న తర్వాత మరి కాసేపు మూత వేసి ఉడికించుకుంటే ఎంతో టేస్టీ అయిన రొయ్యల కూర రెడీ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.